జై హింద్ అందరికీ. ఈరోజు ఈ వీడియోలో మాట్లాడబోయే టాపిక్ చాలా ఇంపార్టెంట్. ఒకవేళ మీ పైన ఎవరైనా ఫాల్స్ FIR పెట్టి మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చెప్పేసి, లేదంటే మీ పైన రివెంజ్ తీసుకోవాలని చెప్పేసి, ఇలాంటి సందర్భంలో వాళ్ళు ఫాల్స్ FIR పెట్టినప్పుడు ఈ సిచ్యువేషన్ నుంచి మీరు ఈజీగా బయటికి ఎలా రావాలో ఈ వీడియో మాధ్యమంలో నేను ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. So first and foremost thing, false F I R మీ పైన ఫైల్ చేసిన తర్వాతకు మీరు ఈ ఫాల్స్ ఎఫ్ఐఆర్ని, ఫేక్ ఎఫ్ఐఆర్ని కొట్టేపించనిగా as per the section five twenty eight of Bharatiya Nagarik Suraksha Sanhita ప్రకారంగా మీరు హైకోర్టుకి వెళ్ళి అక్కడ ఈ ఎఫ్ఐఆర్ని క్వాషింగ్ చేయించవచ్చు. సో మీరు ఎప్పుడైతే ఈ అప్లికేషన్ ఫైల్ చేస్తారో క్వాషింగ్ ఆఫ్ FIR ఎఫ్ఐఆర్కి కోర్ట్ చాలా గ్రౌండ్స్ని అబ్జర్వ్ చేస్తుంది. సో అందుట్లో one of the best ground మీకు యూస్ఫుల్ అయ్యేది ఏంటంటే Plea of Alibi. ఇది సెక్షన్ నైన్ భారతీయ సాక్ష్య అధినియం టూ థౌజండ్ ట్వంటీ త్రీలో మెన్షన్ చేసింది. సో ఈ Plea of Alibi అంటే ఫర్ సపోజ్ మీ మీ పైన ఎవరైతే ఫేక్ FIR పెట్టిండ్రో ఆ ఫేక్ ఎఫ్ఐఆర్ని చదివిన తర్వాతకు టైమ్ ఆఫ్ అఫెన్స్, ఎగ్జాంపుల్ మీరు సికింద్రాబాద్లో సెవెన్ థర్టీకి మీరు అఫెన్స్ చేసినట్లు అక్కడ రాసిండ్రు. సో రియాలిటీలో మీరు సికింద్రాబాద్లో లేనేలేరు, అసలు మీరు డిఫరెంట్ ప్లేస్లో ఉన్నారు అప్పుడు. సో అప్పుడు Plea of Alibi అనేది అట్రాక్ట్ అవుతుంది డిఫెన్స్. సో దీన్ని ప్రూవ్ చేయనీక త్రీ వేస్ చెప్పబోతున్నాను నేను. ఫస్ట్, మీరు వేరే ప్లేస్కి వెళ్ళినప్పుడు ఆబ్వియస్గా మీరు ట్రావెలింగ్ కోసం టికెట్స్ అవన్నీ యూజ్ చేస్తారు. Example bus, flight, train tickets, ఇవి కూడా ఎవిడెన్స్ లాగా యూజ్ చేస్తారు. నెక్స్ట్ ఎక్కడైనా టూరిజం ప్లేస్కి వెళ్ళినారు అప్పుడు మీరు, అప్పుడు హోటల్స్ మీరు స్టే చేసినటివి, ఈ టికెట్స్ కూడా ఎవిడెన్స్ లాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ సెకండ్ థింగ్ ఏంటంటే యూపీఐ పేమెంట్. మీరు అప్పుడున్న ప్లేస్లో ఒక కిరాణా షాప్కి వెళ్ళి మీరు సరుకులు తీసుకొని అక్కడ పేమెంట్ చేసిండ్రు. సో ఇది కూడా మీకు ఎవిడెన్స్ లాగా యూజ్ అవుతుంది U P I payment. Next third thing ఏంటంటే మీరు ఫర్ ఎగ్జాంపుల్ అదే ప్లేస్లో అదే సికింద్రాబాద్లో మీరు జిమ్లో ఉన్నారు ఆ టైంలో, లేదంటే మీరు ఒక రెస్టారెంట్లో మీ ఫ్రెండ్స్తో పాటు మీరు పార్టీ చేసుకుంటున్నారు. సో ఈ ప్లేసెస్ నుంచి సీసీటీవీని కలెక్ట్ చేసుకొని ఇది కూడా ఎవిడెన్స్ లెక్క మీరు ప్రొడ్యూస్ చేయొచ్చు before the court. So plea of alibi అనేది one of the best ground అని చెప్పొచ్చు మీ ఫాల్స్ FIR నుంచి మీరు బయటికి రావడానికి. End of the video I want to convey one thing to all of you. మీకు ఒకవేళ లీగల్ లీగల్ ప్రకారంగా ఏదైనా డౌట్స్ ఉంటే మీరు hash tag Q two R K అని టైప్ చేసి మీ క్వశ్చన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. నేను దాన్ని చదివి మీకు నెక్స్ట్ వీడియోలో రిప్లై చేయడానికి ట్రై చేస్తాను. Thank you so much.